బాపు మంగళం ఇదే, వందనం ఇదే, వందనం ఇదే, మంగళం ఇదే, వందనం ఇదే.
లక్ష్మీ శ్రీవత్సవక్షసే ఏమంగళాయ సర్వే. పాసురాలు పూర్తి చేద్దాం ఇవాళ వీలైతే. 9వ పాసురం. తూమని మాడత్తు షట్రం విలక్ ఎరియా பூவம் கமலத்தையில் அனமேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பேரோ உன் மகள்தான் உமையோ அன்று செவடோ ஆனந்தலோ ஏமப்பெருந்தியில் மந்திரப்பட்டாலும் மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் నవీన్రేలోరంబావాయ్. నిన్నే పాసురం పూర్తి చేసి ఉండాల్సింది, మీకు సెలవు అనే విషయం నాకు తెలియదు. క్రిస్మస్ పండగ కదా, మన లెక్కలో లేదు అది. అందువల్ల నిన్న సెలవు అని తెలియక మిమ్మల్ని పంపించేశాను, సమయం ఎందుకు దాటించాలి అని. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఒక లైన్ పెద్దగా ఉంటే ఇవాళ తొందరగా బాక్సులు పెట్టాలేమో అనుకున్నాను. అసలు బాక్సులు పెట్టే పనే లేదని తర్వాత తెలిసింది. లేదంటే నిన్నే 2 పాసురాలు పూర్తయి ఇవాళ ఈ రోజు పాసురం చెప్పుకునే వాళ్ళం చక్కగా. మొన్నటి రోజున మనమందరం కూడా ఆలయంలో విశేషమైనటువంటి కైంకర్యం చేసాం. ఏం చేసాం?
దీపోత్సవం,
దీపాలు పెట్టాం. తూమని మాడత్తు షట్రం విలక్ ఏరియా అంటే చక్కగా దీపాలు పెట్టేటువంటి కైంకర్యాలు మనం చేసాం. ఎందుకు పెట్టామంటే ఆ పాసురంలో ఆ విధంగా దీపం గురించి చెప్పారు కనుక. ఆండాళ్ తల్లి 9వ పాసురంలో చెప్తోంది, శ్లాఘ్యమైన రత్న ఖచితమగు మేడయంతయు దీపములు జ్వలింపగా ధూపము పరిమళింప సుఖశయ్య ఎందు పవ్వళించియుండు ఓ మామ కూతురా. అది ఎటువంటి భవనం అంటే రత్న ఖచ్చితమైనటువంటి భవనం అట. ఎవరిది?
గోపికది.
ఆ గోపికది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపిక నిద్ర లేపుతూ వెళ్తున్నారా? ఆ నాలుగవ గోపికది ఏమిటంటే అంటే రత్న ఖచ్చితమైనటువంటి ఇల్లట ఆమెది. చక్కటి ఐశ్వర్యవంతురాలు. ఏ విధంగా వచ్చింది వారికి ఐశ్వర్యం అంటే గోసంపద. దాని ద్వారా వచ్చినటువంటి ఐశ్వర్యంతో రత్నఖచితమైనటువంటి విశేషమైనటువంటి భవనంలో ఉందట ఆవిడ. మేడ ఎంతయు దీపములు జ్వలింపగా. ఇప్పటి రోజుల్లో మనం స్విచ్ నొక్కితే లైట్లన్నీ వెలుగుతున్నాయి, మనం ఆ వెలుగులో ఆ కాంతిలో మనం చేసుకోవాల్సినటువంటి పనులన్నింటినీ పూర్తి చేస్తున్నాం. కానీ అప్పట్లో ఏమిటి ఉండేవి?
దీపాలు.
దీపాలు, కాగడాలు, ఇటువంటివన్నీ వాటితో దీపములతోనే ఆ కాంతి ప్రసరిస్తే ఆ రాత్రి అయినప్పటికీ కూడా చేసుకోవాల్సినటువంటి పనులన్నింటినీ కూడా కైంకర్యాలన్నింటినీ కూడా చేసేటువంటి వారు. కాబట్టి ఆ మేడ అంతా కూడా చక్కటి దీపాలతో జ్వలింపగా ధూపము పరిమళింప. మీరు ఆలయంలో చూడండి, ధూపం వేస్తూ ఉంటాం. కర్టన్ అలా తీయగానే చక్కగా ధూపం వస్తూ ఉంటుంది. అది చూసారా, ఆ ధూపం వస్తుంది. ఎందుకు ఆ ధూపం అంటే మన యొక్క శరీరంలో అనేకమైనటువంటి గ్రంథులు ఉంటాయి. ఇవన్నీ కూడా మనస్సుతో ఉండి అవి ఎటుపడితే అటు తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. ఈ ధూపం ఏం చేస్తుంది? చక్కగా ఘ్రాణించి, అంటే ముక్కుతో ఆ శ్వాసగా తీసుకొని ఆ పరిమళంతో లోపల ఉన్నటువంటి మనస్సుని వేగాన్ని తగ్గించి భగవత్ శక్తిని ప్రేరేపిస్తుంది. కాబట్టి అందుకని రకరకాల విచిత్రమైనటువంటి ధూపాలన్నీ కూడా ఆలయంలో వేస్తుంటాం. మన ఇంట్లో కూడా రకరకాల కడ్డీలన్నీ వాడుతుంటాం. ఈ మేడలో దీపాలు జ్వలింపగా ధూపము పరిమళింప, చక్కటి ధూపము సువాసన వస్తుందట అక్కడ. సుఖశయ్యనందు పబళించియుండు ఓ మామ కూతురా. సుఖశయ్య అంటే పూర్వం హంసతూలికా తల్పాలు ఉండేవి. అవి ఎంత మెత్తగా ఉంటాయంటే దాని మీద మనం కూర్చుంటే కిందకి వెళ్ళిపోతాం, అంతటి మెత్తటి శయ్యలు ఉండేవి పూర్వం. అటువంటి, ఎందుకంటే డబ్బులు ఉన్నాయి కదా ఈ దగ్గర, అందుకని మంచి చక్కటి పరుపు ఒకటి వేసుకొని ఆ పరుపు మీద చక్కగా పడుకొని నిద్రపోతుంది అంట. ఓ మామ కూతురా. ఇప్పటి వరకు గోపికలందరినీ కూడా విశేషమైనటువంటి విషయాల గురించి మాట్లాడుతున్నారు. రావమ్మ రాత్రి నువ్వు వస్తా అన్నావు, మమ్మల్ని నిద్రలేపు, మేము వస్తామని చెప్పావు. అలా ఒక్కొక్కరిని చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఓ మామ కూతురా, ఏమి ఇంకా దగ్గరైందట. ఎందుకు మామ కూతురా? నిజంగా మామ కూతురా? మనం ఒక వరుసలో ఉన్నాం అనుకోండి, ఏదో ఒక లైన్లో ఉన్నాం, అందరం బిల్డింగ్లు కట్టుకొని, దానిలో ఒకరికి మంచి ఐశ్వర్యం ఉంది, వాళ్ళందరూ ఏమవుతారా అంటే మామూలు అయిపోతారు. ఎందుకని? వారితో ఈ ఉందిలో ఉండే అందరికీ అవసరం ఉండి ఉండొచ్చు, డబ్బులు ఉన్నాయి కదా, ఏ పనైనా చేయొచ్చు, పలుకుబడి ఉండొచ్చు. ప్రత్యేకంగా అమ్మకే అన్న తమ్ముడు అవ్వాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మామ అయిపోతారు. మామ కొడుకు అల్లుడవుతాడు, మామ కూతురు కోడలైపోతుంది. ఈమె చాలా ధనం కలిగినటువంటిదని చెప్పుకున్నాం భాషణంలో. కాబట్టి వీళ్ళు ఏం చెప్తున్నారు, ఓ మామ కూతుర దగ్గరైపోయింది, డబ్బులున్నాయి కదా, కాబట్టి ఓ మామ కూతుర ఇలా పడుకొని ఉన్నావేమ్మా, లేవు అని చెప్తూ మణిమయమగు తలుపు గెడి తీసి రారాదో. ఇక్కడ ఒక గొళ్ళెం ఉంది, మన శక్తి కొరకు మనం స్టీల్ గొళ్ళెం పెట్టుకున్నాం.
ఆమె మణిమయమైనటువంటి గడి పెట్టిందట. అంటే డబ్బులున్నాయి కాబట్టి అటువంటి గడి ఉన్నది కదా, ఆ తలుపు గడి తీసి రారాదో అత్త, ఆ బిడ్డను లేపవమ్మ. మామ భార్య ఏమవుతుంది? అన్న చెల్లెల వాళ్ళ. మనం కూడా చాలా మందిని అలాగే పిలుస్తాం, మామ అని, పెద్దమ్మ అని, పెదనాన్న అని. ఎక్కువ శాతం అత్త మామ అని పిలుస్తాం, లేని బంధాన్ని కల్పించుకుంటాం. ఇక్కడ వీళ్ళు కూడా చెప్తున్నారు, అత్త ఆ బిడ్డను లేపవమ్మా, నువ్వు లేచున్నావు కదా, ఆ బిడ్డను లేపు. ఎందుకు లేపట్లేదు? నీ కూతురు మోగయా చెవుడా? ఎందుకు సమాధానం తిరిగి చెప్పట్లేదు? మోగదైతే చెప్పలేదు. నువ్వు చెప్తున్నది వినపడినప్పటికీ తిరిగి చెప్పడానికి తను మోగది కాబట్టి చెప్పలేకపోవచ్చు. కాబట్టి ఆమె మోగ లేదా చెవుడా? మేము ఇంతగా పిలుస్తుంటే కూడా వినపడటం లేదా? గాఢ నిద్రపోతుందా? నీ కూతురికి ఏమైనా కాపలా పెట్టారా ఎవరన్నా ఇలా మాట్లాడకూడదు అనేసి? మైమరిచి నిద్రించినట్లు మంత్రవాదం ఏమైనా చేశారా? ఎవరు పిలిచినా పలకకూడదు, నువ్వు ఇలాగే పడుకొని ఉండాలి అని ఎవరైనా మంత్రవాదం చేశారా? మాయ చేశారా? లేదు కదా. ఈ బిడ్డ మేల్కొనట్లు భగవన్నామములను అనుసంధింపుడు. అత్తకు చెప్తున్నారు, ఆమె నిద్ర లేపడం కోసంగా చక్కగా భగవన్నామాలన్నింటినీ కూడా చెప్పవమ్మా అని అత్తకి చెబితే ఆ తల్లి అంటే ఆ అత్త చెప్తోంది, ఇదివరకే సహస్రనామాలు చెప్పానమ్మా, ఏం ప్రయోజనం లేదు, మీరును అనుసంధింపుడు, మీ ప్రయత్నం మీరు చేయండి. ఆమె లేయటం లేదు, ఎందుకంటే ఇవాళ సెలవు. సెలవు రోజు ఎవరైనా పిల్లకాయలు లేస్తారా? ముందు రోజు రాత్రి తెలిసిపోతే రాత్రి 2 గంటల వరకు కదా, మరి ఉదయం ఎలా మెలకు వస్తుంది? రేపు ఉదయం స్కూలో కాలేజో ఉందంటే భయంగా ఉంటుంది, ఎలాగే నిద్ర లేవాలి కదా, తొందరగా పడుకోకపోతే రేపు లేవలేమేమో అనే ఒక భయం ఉంటుంది. రేపు స్కూల్ లేదు కాలేజ్ లేదనే విషయం ముందు రోజు రాత్రి తెలిస్తే ఏమవుతుంది? చక్కగా ఏ 2-3 గంటల దాకా ఫోన్ చూసి పడుకుంటే ఎవరు లేపినా లేవం, అలారాలు మోగినా లేవం, తట్టినా నీళ్లు చల్లినా కూడా లేవం, అలా నిద్రపోతుందట ఈ గోపిక. కాబట్టి నేను సహస్రనామమే చెప్పానమ్మా, లాభం లేదు, మీరు మీ ప్రయత్నాలు చేయండి, ఆమె లేపండి అని ఆ అత్త చెప్పిందట. 10వ పాశురం. నోత్తొచ్చి వర్కం పుగినండ్ర అమ్మనాయ్ மாத்தமும் தாராரோ வாசல் திரவாத்தார் நாத்தத்துலாய்முடி நாராயணன் நம்மாள் போத்த பறை தரும் புண்ணியனால் பண்டரனால் கூத்தத்தின் வாயுவிலந்த கும்பகரணனும் தோத்தும் உனக்கே பெருந்தொயல் தான் தந்தானோ ஆத்த அனந்துலடையாம் மரங்குளமே ஏத்தமாய் வந்து తిరువేలోరంబావాయ్. 10వ పాశురంలో ఇంకో గోపికను లేపుతున్నారు.
ఇక్కడ ఏం చెప్తున్నారు? నోము నోచి స్వర్గ ఫలమును పొందిన రక్షకురాలా, తలుపు తెరవకున్నను ప్రత్యుత్తము నివరాదా? నువ్వు తలుపు తెరవకపోతే పోయావు, ఏం చేయాలి? తిరిగి చెప్పాలి కదా.
సమాధానం.
వస్తున్నాను ఉండండి, ఒక 5 నిమిషాలు ఆగండి, చక్కగా పూలు పెట్టుకుంటున్నాను ఆగండి, వస్త్రం ధరిస్తున్నాను ఆగండి, ఏదో ఒకటి చెప్పాలి కదా. స్వర్గఫలం ఏమైనా పొందావా నీవు? మాకన్నా ముందే ఈ నోము నోచి, ఏ నోము, ఏ స్నానం, ఏ స్నానం?
ధనుర్మాసం, ధనుర్మాస స్నానం.
ధనుర్మాస స్నానం, నీరాడటం అంటారు. ఇవన్నీ కూడా ముందే మాకన్నా చేసేసి స్వర్గఫలం పొందావా ఓ రక్షకురాలా? తలుపు తెరవకున్నను ప్రత్యుత్తము ఇవ్వరాదా? తలుపు మూసినచో నోరును కూడా మోయవలనా? తలుపు ఎందుకు మూస్తాం? దొంగల భయంతో మూస్తాం కదా. ఎవరైనా రాత్రి మనం పడుకొని నిద్రపోతూ మన స్పృహ లేనప్పుడు ఎవరైనా వచ్చి దొంగలు పడతారేమో, ఏదైనా దోచుకుని పోతారేమో, మన దగ్గర సంపదలు ఉన్నాయి కదా కోట్ల కోట్ల రూపాయలు, వీటన్నిటిని ఎత్తుకెళ్ళిపోతారేమో అని మనం రాత్రి తలుపు వేస్తాం, గడి వేస్తాం, తాళం వేస్తాం. కాబట్టి నువ్వు అలా తలుపు మూసావు, బాగానే ఉంది, నోరు కూడా మూయాలా? సమాధానం చెప్పచ్చుగా. ఐశ్వర్యము మించినచో బంధువులను ఏమి అనకూడదా? డబ్బులు పెరగగానే ఏమవుతుంది?
అహంకారం వస్తుంది, గర్వం వస్తుంది.
గర్వం వచ్చేస్తుంది. ఇంకా కంటి ముందు ఎవరో కనపడరు. భగవంతుడిని కూడా దగ్గరికి వచ్చి ఏమిటి నీ సంగతి, నీకు వజ్ర కిరీటం కావాలా, చేయిస్తారు. ఇచ్చింది ఎవడు?
ఆయనే
అతను ఇచ్చాడు మనకి.
లక్ష్మీనాథుడు.
కానీ ఈ ధనం అనేటువంటి అహంకార గర్వం ఏం చేస్తుంది అంటే భగవంతుణ్ణి కూడా చూపించదు కంటికి సరిగ్గా. నీకేం కావాలో చెప్పు, నేను చేయిస్తానంటాడు. అలాగా గర్వము ఎత్తి బంధువులను ఏమి అనకూడదు అని నిశ్చయించుకున్నావా? వాళ్ళు నిన్నేం అనకూడదా? ఐశ్వర్యం మించినదా? పరిమళింపు తులసిని శిరస్సును ధరించిన యుండు సర్వవ్యాపకుడగు నారాయణుడైన పరమధార్మికుల చేత. తులసిని శిరస్సును ధరిస్తాడు పరమాత్ముడు. తస్యా శిఖాయాయ మధ్యే పరమాత్మ వ్యవస్థిత అని మంత్రం. పురుష సూక్తాలు మనం అభిషేకం చేస్తూ చెప్తాం ఈ మంత్రాన్ని. తులసిని ఎప్పుడు కూడా ఇక్కడ ధరిస్తారట.
శిరస్
శిఖాయాయ మధ్యే పరమాత్మ వ్యవస్థిత. మనం తులసి ధరించిన ధరింపకపోయినప్పటికీ కూడా ఈ రంధ్రం దగ్గర, బ్రహ్మరంధ్రం దగ్గర పరమాత్ముడు నివసిస్తూ ఉంటాడు మన శరీరంలో. కాబట్టి అటువంటి పరిమళించేటువంటి తులసి ధరించిన నీవు ఎందుకు ఆ సర్వవ్యాపకుడైనటువంటి నారాయణుని ధ్యానించటం లేదు? పరమధార్మికుని చేత పూర్వము యముని నోటబడిన కుంభకర్ణుడు ఓడి నీకే పెద్ద నిధులను తానే ఇచ్చినాడు. పూర్వం కుంభకర్ణుడు అనేటువంటి వాడు ఉండేవాడు. వాడు ఏం చేస్తాడు? 6 నెలలు చక్కగా 6 నెలలు
6 నెలలు తింటాడు, 6 నెలలు నిద్రపోతాడు.
నిద్రపోతాడు
చక్కగా కదా. కాబట్టి అతను యముడి నోట పడ్డాడుగా, వచ్చింది కదా రావణుడు, రావణాసురుడు, కుంభకర్ణుడు, నీలమేఘమైనటువంటి ఇంద్రజిత్తుడు, వీళ్ళందరూ కూడా యుద్ధంలో మరణించారు. కుంభకర్ణుడు కూడా మరణించాడు కదా, యముని నోట పడ్డాడు కదా. ఆయన చనిపోతూ ఆ నిద్ర నీకు ఇచ్చాడా? అందుకే ఆవలిస్తున్నావా? ఇచ్చాడా నిద్ర నీకు? అందుకనే నీవు అధిక నిద్రపోతూ ఉన్నావా? అందుకనే రావటం లేదా? కుంభకర్ణుడు ఓడి ఆ నిద్ర నీకు ఇచ్చిన దానివల్ల ఈ నిద్ర నీవు పోతున్నావా ఓ గోపిక? శిరోభూషణమైన దానా, అందరికీ మణిమయమైనటువంటి దానా, నీవు నిద్రలేచి తెలివితో ఇవి ఇచ్చిన వాడన్నీ కూడా భగవంతుడనే విషయాన్ని జ్ఞప్తికి ఉంచుకొని తలుపు తెరిచి బయటికి రా, ఆ స్వామిని సేవిద్దాం అని ఈ 10వ పాశురంలో ఆండాళ్ తల్లి 5వ గోపికను నిద్రలేపుతూ ఈ విషయాన్ని చెప్తుంది. ఇక్కడ ఎంతోమంది గోపికలు నిద్రలేపుతున్నారు. దీనికి కారణం మనలో ఉండేటువంటి కొన్ని అహంకారాలు, ఐశ్వర్య మదము, గర్వము, అనేక రకమైనటువంటి చెడు గుణాలు ఏదైతే ఉంటాయో సత్వరజస్తమో గుణాలని 3 చెప్పబడి ఉంటాయి. సత్వగుణం అంటే చాలా మంచిది కదా, కానీ ఆ సత్వగుణంలో కూడా మళ్ళీ అహంకారం ఉంటుంది. సాత్విక అహంకారం అంటారు. నాకు ఈ పుస్తకం అంతా తెలుసు అని నేను అనుకున్నాను అనుకోండి, అది సత్వగుణం అయినప్పటికీ సాత్విక అహంకారం అవుతుంది. నేను చూడకుండా నాకు తెలుసు, నేను ఏదైనా చెప్పేస్తానంటే సాత్విక అహంకారం. నాకే గొప్ప భక్తి ఉంది అన్నానా సాత్విక అహంకారమే. మంచిలో కూడా మళ్ళీ అహంకారం చేరుతుంది. అలాగా సత్వ రజస్తమో గుణాలు ఏదైతే ఉన్నాయో ఈ మూడిటి వల్ల వచ్చేటువంటి అహంకారాల చేత భగవంతుడు మనకి కనిపించడు చాలా మార్లు. అవి ఏ గుణాన్ని ఎలా పక్కకి తీసిపెట్టి భగవంతుణ్ణి చేరాలో, ఒక నరుడనేటువంటి వాడు ఎంత గొప్పగా జీవించి తన ధర్మాన్ని తాను నిర్వర్తిస్తే భగవద్ అనుగ్రహం కలుగుతుందో చెప్పడం కోసంగా ఇన్ని పాశురాలు, ఇన్ని పాటలన్నీ కూడా పాడి అమ్మవారు మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి నీతిని తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
ఈ రోజు రేపు నాకు మొన్న ఒకటి చెప్పాను.